హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు ఒక మంచి fertilizer ని అయితే వీడియోలో షేర్ చేశానండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. The best result అయితే ఉంటుందన్నమాట. మనకి ఫ్లవరింగ్ అనేది సరిగ్గా ఉండకపోవడం, మొగ్గలు వచ్చినా సరిగ్గా పుయ్యకపోవడం, అన్ని రకాల మొక్కలకి కూడా the బెస్ట్ fertilizer అండి. మనకి ఫస్ట్ వచ్చే పువ్వులు బాగా మంచి కలర్లో విచ్చుకుంటాయి, కానీ నెక్స్ట్ వచ్చే పువ్వులు ఏంటి అంటే కొంచెం కలర్ అనేది షేడ్లో పూస్తాయి కదా, అలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఈ fertilizer అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు ఒక్కసారి పౌడర్లా చేసుకుని పెట్టుకుంటే ఒక 6 మంత్స్ పాటు కూడా నిల్వ అనేది ఉంటుందండి. ఈ పౌడర్ అనేది రెండు రకాలుగా కూడా ఇచ్చుకోవచ్చండి. మనం ఈ పౌడర్ని డైరెక్ట్గా మొక్కకి ఇచ్చుకోవచ్చు, లేదు అనుకుంటే మనం సమ్మర్ కదండి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, దీన్ని కూడా లిక్విడ్ fertilizer రూపంలో తయారు చేసి మొక్కలకైతే అందించవచ్చండి. The best result అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ దీనికి కావాల్సిన ఏంటి అంటే ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, ఈ ఆనియన్ పీల్స్ని మనం కలెక్ట్ చేసుకుని ఎండలో అయితే డ్రైగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఎలాంటి తడి లేకుండా కూడా ఒక 2-3 డేస్ అయితే ఫుల్గా ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకోవడం వల్ల పౌడర్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనం ఆనియన్ పీల్ వాటర్ చేసి ఇస్తూ ఉంటాం కదా, అని చాలామందికి అంత టైం ఉండదండి. ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకోవడం వల్ల మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు అనమాట. అలాగే రెండోది ఎగ్షెల్స్ అండి. ఎగ్షెల్స్ కూడా మీకు చెప్పాను కదండి, ఎగ్షెల్స్ అనేది ఎప్పుడూ కూడా ఆమ్లెట్స్ వేసిన ఎగ్షెల్స్ అయితే క్లీన్ చేసుకుని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. లేదంటే ఫంగల్ అనేది అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అదే ఉడకబెట్టిన కోడిగుడ్ల నుంచి తీసిన ఎగ్షెల్స్ అయితే డైరెక్ట్గా అయితే పౌడర్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే టీ పౌడర్, ఇది వచ్చేసి టీ పెట్టిన తర్వాత క్లీన్ చేసుకున్న టీ పౌడర్ అండి. ఎండలో అయితే ఆరబెట్టామన్నమాట. దీనివల్ల మొక్కలకి నైట్రోజన్ అనేది అందుతుందండి. ఇది కూడా ఆకులు అనేవి హెల్తీగా రావడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. అలాగే లేత కొమ్మలు, ఇప్పుడే వచ్చిన చిగుర్లు ఉంటాయి కదండి, అవి ఎండకి ఎండిపోకుండా కూడా నైట్రోజన్ అనేది బాగా పనిచేస్తుంది అనమాట. ఈ మూడింటిని కలిపి అయితే మిక్సీ అయితే వేసుకోవాలండి. ఈ మూడింటిని కలిపేసి మిక్సీ వేసుకుంటే చూసారు కదా, ఇలా పౌడర్ అలా వచ్చిందనమాట. కానీ మొక్కకి ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకుని ఇవ్వాలండి. మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, చిన్న మొక్కకి ఎక్కువ fertilizer ఇచ్చేసామంటే మొక్కలు కూడా ఎక్కువగా చనిపోయే అవకాశాలు ఉంటాయండి. ఆకులు కొమ్మలు వస్తాయి కానీ ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఉండదన్నమాట. ఎక్కువ fertilizer ఇస్తే చనిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఓవర్ ఫర్టిలైజర్స్ ఎప్పుడూ ఇవ్వకూడదండి మొక్కకి. కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ fertilizer అనేది ఇవ్వకండి. చూసారు కదండి, 1 లీటర్ వాటర్ అయితే తీసుకున్నాం కదా, లీటర్ వాటర్లో 2 స్పూన్స్ అయితే కలిపాను. 2 స్పూన్స్ కలిపి ఒక రోజంతా కూడా అలానే ఉంచేయాలండి. అప్పుడు అందులో ఉన్నవన్నీ కూడా చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఒక రోజు తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని, ఇది 1 లీటర్ వాటర్ అయితే, అంటే మనం fertilizer తీసుకున్నది 1 లీటర్ అయితే మనం 3-4 లీటర్స్ అయినా వాటర్ అయితే కలుపుకోవాలండి. ఎప్పుడు డైరెక్ట్గా అయితే ఇలాంటి ఫర్టిలైజర్సే కాదండి, ఏ ఫర్టిలైజర్స్ అయినా కానీ ఆర్గానిక్గా తయారు చేసుకున్న ఫర్టిలైజర్స్ డైరెక్ట్గా అయితే ఇచ్చుకోకూడదు అనమాట. వాటర్ అనేది ఖచ్చితంగా కలుపుకుని మీ మొక్కలు అన్ని రకాల మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చండి. కూరగాయల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, లేదు ఫ్లవరింగ్ మొక్కలకి, లేదా ఇండోర్ ప్లాంట్స్కి, అవుట్డోర్ ప్లాంట్స్, అన్ని రకాల మొక్కలకి కూడా the బెస్ట్ fertilizer అని చెప్పొచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.